ఫ్రెండ్స్, చాలా దూరం వచ్చిన తర్వాత ఏనుగులు ఆచూకీలు మాకు చాలా దారుణంగా కనపడ్డాయి. ఏంటంటే గుంపులు గుంపులుగా ఏనుగులు మేము వచ్చే ముందే వెళ్ళిపోయాయి అనమాట. ఇక్కడ చూడండి ఎట్లా ఉందో. సో ఇదేంటంటే ఇక్కడ ఈ కేరళ వాళ్ళు స్వాములు చెప్పారు, ఏనుగు ఇప్పుడే మనకి ఒక 5 నిమిషాలు 10 నిమిషాల ముందే ఇది వేసి వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి అని చెప్తున్నారు. సో రాత్రి కూడా ఇక్కడే స్టే చేసిన కూడా చెప్తున్నారు. చూపిస్తారండి, ఇదిగోండి ఇవన్నీ అయ్యే. సో ఏనుగులు ఎప్పుడైనా కానీ గుంపుగా ఉంటాయి, మీకు కూడా తెలుసు కదా. చూసారు ఎట్లా ఉన్నాయి మొత్తం. అక్కడ పైన చూపిస్తా, ఇదిగోండి ఎక్కడ చూసినా కానీ ఏనుగులు స్థావరాలు, ఏనుగులు ఇక్కడ రాత్రి అంతా ఉన్నాయి అన్నట్టు. ఇదిగోండి మనకు వచ్చే 10 నిమిషాల ముందు ఏనుగులు ఇదంతా చేసి వెళ్ళిపోయినాయని చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఒక్కొక్క ఏనుగు అడిగి ఎంత ఉందో. ఇదంతా కూడా ఏనుగు పాదమే. 1 2 3 4 ఇక్కడ అదిగోండి అక్కడ కూడా ఉన్నాయి. సో ఏనుగులు కేరళ అడవుల్లో చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎప్పుడు కూడా స్వాములతో పాటే ఉండాలి గుంపుగా. ఓకే.